ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఒకటి గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Kumbha rasi వారికి ఈరోజు ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈరోజు కొద్దిగా అయోమయంగా ఉంటుంది. ప్రతి వ్యవహారంలో కూడా తెలివితేటలతో ముందు జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా పనుల్ని వాయిదా వేసుకోవడం మంచిది. అయితే మీరు ఈరోజు మానసికంగా ఒత్తిడిని తొలగించుకోవాలంటే మీ కుటుంబంతో, స్నేహితులతో సమయాన్ని గడపండి. వాహనాల్ని, ఆభరణాల్ని తీసుకోవాలనే తపన పెరుగుతుంది. గొప్పలకు వెళ్లి ఖర్చు చేసి ఆర్థికంగా ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. నలుగురిలో నవ్వుల పాలవుతారు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మాట జారడం, నోరు జారడం వల్ల సమస్యలు ఏర్పడతాయి. కావున ఈరోజు Kumbha rasi వారు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. షూరిటీ సంతకాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా, లేదంటే నష్టపోయే అవకాశం ఉంది. ఏమైపోతుందో అని భయపడతారు. ఆరోగ్యపరంగా కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. ఏదైనా ప్రమాదం జరుగుతుంది అని బయటకు వెళ్ళడానికి కూడా భయపడతారు. ప్రభుత్వ సహాయం కోసం చేసే ప్రయత్నాలన్నీ ఆగిపోయే అవకాశం ఉంది. కావలసిన వారిని ఆదుకోవడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. పరస్త్రీ వ్యామోహాల వల్ల సమస్యలు ఏర్పడతాయి. అలాగే మద్యపానానికి దూరంగా ఉండాలి. పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈ రోజు మంచిది కాదు. మొత్తం మీద Kumbha rasi వారికి ఈరోజు ప్రతికూలంగా ఉండబోతుంది. అలాగే అనుమానపు ఆలోచనలు పెరుగుతాయి. అక్కర్లేని విషయాల్లో తలదూర్చి ఆపదల్ని, సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. అలాగే అన్ని వృత్తిపరమైన విషయాల నిమిత్తంగా, వ్యాపారపరమైన విషయాల నిమిత్తంగా ఆటంకాన్ని ఎదుర్కొంటారు. ఇంకా ఈ రోజు ఆదాయానికి లోటు ఉండదు, కానీ అనారోగ్య సమస్యల వల్ల ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వ్యక్తులకి స్వల్ప ఇబ్బందులు కలగనున్నాయి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.